హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు కార్జం చూపించబోతున్నానండి. అంటే కార్జం కర్రీ, అలానే పప్పుచారు అనమాట. సండే రోజు చేసినవండి అవి. అయితే ఇంకా ముందు సాటర్డే రోజు సండే రోజు టూ డేస్ వ్లాగ్ అండి ఇది, మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే ఈరోజు టాపిక్ వచ్చేసేసి మనం పిల్లలకి డబ్బులు ఇస్తామండి. అది వాళ్ళ వాళ్ళకి డబ్బులు ఇచ్చేటప్పుడు కొంచెం మనం ఆలోచన చేయాలి, దాని గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. అంటే చిన్నపిల్లలు అనుకోండి, మనకు తెలుసు, మనమే స్కూల్కి వదిలిపెట్టి వస్తాము, మనమే తీసుకొస్తాం కాబట్టి వాళ్ళకి ఏం కావాలో మనం చూస్తామన్నీ. కానీ ఒక ఏజ్కి వచ్చినాక టెన్త్ వరకు మనకు పర్వాలేదండి. కానీ ఈ ఇప్పుడు టెన్త్ క్లాస్ పిల్లలకు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే ఇంటర్ కానీ తర్వాత ఇంకా పై క్లాసులకు కానీ మనం పిల్లల్ని కొంచెం అబ్జర్వ్ చేస్తున్నాం అండి. ముఖ్యంగా మగపిల్లల్ని, అంటే ఆడపిల్లలు బయటకు వెళ్తే మనకి భయం కొంచెం, వాళ్ళు వచ్చేదాకా మనం టెన్షన్ పడతాం, అది వేరే విషయం. ఆడపిల్లల సంగతి వదిలేస్తే మన మగపిల్లలు ఏంటంటే ఈ ఏజ్లో వాళ్ళు తొందరగా అన్నిటికీ అట్రాక్ట్ అవుతారండి. మంచి కానీ చెడు కానీ అన్నిటికీ అట్రాక్ట్ అవుతారనమాట. అయితే వాళ్ళకి మనం ఇష్టం వచ్చినంత డబ్బులు వాళ్ళకి ఇవ్వకూడదండి. వాళ్ళకి ఇస్తే వాళ్ళు అది ఫ్రెండ్షిప్ వల్ల కానీ దేని వల్ల కానీ విపరీతంగా ఖర్చు పెడతాం. అరే వీడి దగ్గర బాగా డబ్బులు ఉన్నాయిరా, వీడితో ఫ్రెండ్షిప్ చేయాలి, అది ఇది అది ఇది అని చెప్పి పక్కన ఫ్రెండ్స్ కానీ ఎవరు కానీ వాళ్ళు ఎక్కువ చెడు వైపు వెళ్ళే అవకాశం, మంచి కన్నా చెడు వైపు వెళ్ళే అవకాశం ఎక్కువ ఉంటుందండి. అందుకని మనం ఎప్పుడు డబ్బుల్ని లిమిట్లో ఇవ్వాలి పిల్లలకి. ఇంకా మగవాళ్ళ కన్నా పిల్లల దగ్గర ఏంటంటే ఆడవాళ్ళు ఎక్కువ మనకి పిల్లలు ఏం చేస్తున్నారనేది కన కనిపెట్టగలిగేది కొంచెం ఆడవాళ్ళకి ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళు మాట్లాడే పద్ధతి కానీ, వాళ్ళు ఇప్పుడు ఏదైనా వాళ్ళు తప్పు చేశారనుకోండి, మనతో మాట్లాడాలంటే కొంచెం భయపడుతుంటారు. ఆ టైంలోనే మన వాళ్ళు వాళ్ళని ఈజీ కనిపెట్టగలరు. తల్లి ఈజీ కనిపెట్టగలదండి, తండ్రి కన్నా తల్లి ఈజీ కనిపెట్టగలదు. ఫాదర్ ఏంటంటే ఎక్కువ డబ్బులు వాళ్ళు అడిగినంత ఇచ్చేస్తుంటారు. కానీ ఒక్కోసారి అడుగుతారు, ఎందుకురా ఏంది అని అంటారు, మళ్ళీ ఇంకా ఇచ్చేస్తారు. వాళ్ళు ఎక్కువ పట్టించుకోరు, ప్రతిదీ వాళ్ళు గుచ్చి గుచ్చి అడగరు. కానీ మదర్ మాత్రం అమ్మ అయితే అడుగుతుంది, ఎందుకు నాన్న ఏం చేస్తున్నావు, ఎందుకు ఖర్చు పెడుతున్నావు, ఇంత డబ్బులు నీకెందుకు అని. అదే అమ్మని అడిగా అనుకోండి డబ్బులు ఇస్తుంది అమ్మ కూడా. ఫాదర్ కన్నా అమ్మ అమ్మే ఎక్కువ తొందరగా ఇస్తుంది. కానీ ఎంత అమౌంట్ ఇస్తుంది, వంద, రెండు వందలు, ఒక ఐదు వందలు, మహా అయితే ఒక వెయ్యి రూపాయలు, అంతకన్నా అమ్మ ఇవ్వదండి. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తారు, ఎక్కువ ఇస్తే వాళ్ళు దేనికో వాడతారో, ఎందుకోసం అమ్మ ఎందుకు ఖర్చు పెడతారని అడి అడగందే మాత్రం ఇవ్వదండి. పలానా దానికని చెప్పేదాకా అమ్మ ఇవ్వదు. లేదు నేను చెప్పను, నాకు ఇంత అమౌంట్ ఇచ్చేయంటే ఇంకా ఒప్పుకోదు అమ్మ. ఎట్లయినా సరే తను కనుక్కొని మాటల్లో పెట్టని తను కనుక్కొని దేనికోసం అని కనుక్కొని ఇస్తుంది. కానీ ఫాదర్ అలా అద అలా కాదు. ఒకసారి రెండుసార్లు ఎందుకురా ఏంది అది అని అంటాడు. తర్వాత నాకు అవసరం అది ఇది అని చెప్తారు పిల్లలు. అని చెప్పగానే ఇంకా ముందు అరుస్తాడు, కానీ మళ్ళీ ఇచ్చేస్తారు.
అట్లా ఉంటుంది. ప్రతి వాళ్ళు గుచ్చి గుచ్చి అడగరనమాట. అందుకని ఫాదర్ ఎప్పుడైనా ఎక్కువ మొత్తంలో ఇచ్చేటప్పుడు కనుక్కొని ఇవ్వాలండి. ఎందుకంటే మదర్ కనుక్కుంటుంది, ఇంత మొత్తం నీకు ఎందుకు నాన్న, ఏం ఖర్చులకి ఎందుకు, ఏం చేస్తాం అనేది కొంచెం మదర్ అయితే కనుక్కోగలుగుతుంది. కానీ మదర్కు తెలియకుండా ఇచ్చారనుకోండి పిల్లలకి, వాళ్ళు ఎక్కువ పాడైపోయే ఛాన్స్ ఉంటుంది, ఎక్కువ చెడు వైపు వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. మంచి వైపు వెళ్ళటానికి కూడా అవకాశం ఉంటుందండి. కొంతమంది పిల్లలు మంచి వైపు కూడా వెళ్తారు, అలా అని కాదు. కానీ ఎక్కువ శాతం ఇలా ఉంటుంది. మంచి మంచి వైపు వెళ్ళినా చెడు వైపు వెళ్ళినా మనం ఏదైనా సరే పిల్లలకి కనుక్కొని డబ్బులు ఇవ్వాలి. అది ఫాదర్ కానీ మదర్ కానీ ఎందుకోసం అనేది కనుక్కొని ఇవ్వాలండి. ఎందుకంటే ఆ ఏజ్ పిల్లలు తొందరగా దేనికైనా మంచికి కానీ చెడుకు కానీ అట్రాక్ట్ అవుతారు. అందుకని మనం డబ్బులు లిమిట్లో ఇవ్వాలి, వాళ్ళకి ఎంత అవసరమో అంత ఇవ్వాలి. అలా అని మరీ పిసినారితనంగా మరీ ఇవ్వకుండా ఏదో ఒక టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ వచ్చి పోయిరా పోరా కాలేజ్ కానీ కూడా అనకూడదు వాళ్ళకి. ఎందుకంటే బయట అవసరాలు ఉంటాయి, పనులు ఉంటాయి, ఏదైనా కొనాల్సి ఉంటుంది, లేదా ఏదైనా అవసరం ఉంటుంది. మళ్ళీ అందరి దగ్గర మళ్ళీ చిన్న చూపు అవ్వకూడదు. అలా అని కొంచెం ఇవ్వచ్చు, కొంచెం ఒక వాళ్ళకి ఎంత అవసరం అంత చూసుకొని ఇవ్వచ్చండి. కానీ ఎక్కువ మొత్తంలో మాత్రం పిల్లలకి డబ్బులు ఇచ్చి మనమే పాడు చేసుకోవద్దు, మన పిల్లల్ని మనమే పాడు చేసుకోవద్దు. అలానే పిల్లలు ఎక్కువ మగపిల్లలు వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం స్నేహం చేస్తున్నారు, ఎటువైపు వెళ్తున్నారు అనేది మనం కంపల్సరీ అబ్జర్వ్ చేయాలండి. ముఖ్యంగా తల్లి వాళ్ళకి, ఎందుకంటే లంచ్లో కానీ ఈవినింగ్ మనం డిన్నర్ పెట్టేటప్పుడు కానీ వాళ్ళతో కొంచెం సేపు మాట్లాడాలండి. టైం వాళ్ళతో స్పెండ్ చేయాలి. ఇవాళ రేపు పిల్లలు ఎట్లున్నారో తెలుసు కదా. మగపిల్లలు వాళ్ళు ఇవన్నీ ఏం పట్టించుకోరు, చాలా వరకు పాపం వాళ్ళు మంచిగానే ఉంటారు. కాకపోతే మనం అబ్జర్వ్ చేసుకుంటుండాలి, మన పిల్లలు ఎటువైపు వెళ్తున్నారు, ఏంది, ఎలా ఉన్నారు అనేది మనం అబ్జర్వ్ చేసుకోవాలండి. కంపల్సరీ చేసుకోవాలి మన పిల్లల్ని. అయితే మన పిల్లలు మనం ఎవ్వరి పిల్లలు వాళ్ళకి మంచిగానే ఉంటారండి, ఎవ్వరి పిల్లలు వాళ్ళకి మంచిగానే అనిపిస్తారు. కానీ వాళ్ళు బయటికి వెళ్ళి ఎలా ఉంటారు ఏందనేది మనకు తెలియదు, అవి తెలుసుకోవాలి. ఇప్పుడు మన పిల్లలు మంచి అయినా కానీ ఎదుటి వాళ్ళు పెట్టి కూడా మన పిల్లలు మారొచ్చు. అందుకని మనం అవి తెలుసుకోవాలండి. ముఖ్యంగా మగపిల్లల కోసం నేను చెప్తున్నాను అనమాట. ఈ వీడియో కూడా అందుకే చేస్తున్నాను. ఎందుకంటే మన పిల్లల్ని మనమే చూసుకోవాలి. మనం తర్వాత మనం ఏదన్నా అయినాక ఇట్లా అయిందని మనం బాధపడకూడదండి. చాలా వరకు మిడిల్ క్లాస్ వాళ్ళైతే చాలా అమ్మ, అక్క, చెల్లి అందరి మధ్య ఉంటారు. అందరం కలిసి డిన్నర్ చే అందుకని అంటారు అందరు కలిసి డిన్నర్ చేయాలి, అందరు కలిసి లంచ్లో కుదరకపోయినా కనీసం డిన్నర్లో అయినా అందరం కలిసి కూర్చొని చేస్తే వాళ్ళకి ఏంటంటే ఆ ప్రేమలు ఉంటాయి. అక్క, చెల్లెలు, అమ్మ అనేది ఆ ఆప్యాయత అనేది వాళ్ళకి తెలుసుద్దండి. మనం బయట పిల్లల్ని కూడా మన అక్క, మన చెల్లెలు, మన అమ్మ అనేది చూడగలుగుతారు బయట పిల్లల్లో కూడా. అలా అని చెప్తున్నాను అనమాట. మనం ఇంట్లో మనం బిహేవ్ చేసేదాన్ని బట్టే, మనల్ని బట్టే బయట వాళ్ళ ప్రవర్తన ఉంటుందండి. అందుకని మన పిల్లల్ని మనం జాగ్రత్త చూసుకోవాలి. ఇవాళ రేపు చూస్తున్నారు కదా న్యూస్ ఎలా వస్తుందో మగపిల్లల గురించి, ఇట్లా ఎట్లా ఇదైపోతున్నారు. ఆడపిల్లలనే కాదండి, ఆడపిల్లల్ని మనం కట్టుదిట్టంగా బయటకు నైట్ వెళ్ళొద్దు, పెందలాడరా, కాసేపు రాకపోయినా భయం, ఫోన్లు చేస్తుంటాము, అటు వెళ్ళొద్దు ఇటు వెళ్ళొద్దు, మగపిల్లలతో మాట్లాడొద్దు, తొందరగా వచ్చేయి, ఇవన్నీ జాగ్రత్తలు చెప్తాం మనం. కానీ మగపిల్లలకైతే ఏం చెప్పమండి, ఎందుకంటే పర్వాలేదులే వాళ్ళు వస్తారులే అన్నట్టు ఉంటాము. కానీ ఇవాళ రేపు మగపిల్లలు కూడా చెప్పాలండి, వాళ్ళకు కూడా బాధ్యత మనం చెప్పాలి. వాళ్ళని కూడా మనం మంచిగా పెంచుకోవాలండి. మనం చెప్తేనే కదా వాళ్ళకి తెలిసేది, లేకపోతే వాళ్ళకి ఎలా తెలుస్తుందండి. మన ఇంట్లో మన అమ్మ, మన చెల్లెళ్ళు, మన అక్కలు మనకి ఎట్లనో మన అమ్మమ్మలు కానీ నాయనమ్మలు కానీ వీళ్ళందరూ ఎట్లనో బయట కూడా అంతే కదా అని వాళ్ళకి నేర్పించాలండి. మా పిల్లలకు కూడా మనం అన్నీ చెప్పాలి. ఇక్కడ వచ్చేసేసి కార్జ్యం అండి, అమ్మ చేస్తుందనమాట. సండే రోజు ఇది. ముందు ముందు రోజు అయితే నాకు సాటర్డే రోజు పూజ అవన్నీ చూపించాను. ఇదైతే సండే రోజు అండి. సండే రోజు మార్నింగ్ బట్టలు అవి మడతేసుకొని టీ తాగినాక ఇంకా స్నానం అది అయిపోయినాక ఇంకా కార్జ్యం చేస్తున్నామండి. అయితే కార్జ్యం తింటే పిల్లలకి చాలా మంచిదండి, రక్తం పడుతుంది. కంపల్సరీ నెలకో ఎప్పుడో ఒకసారి వీలు లేనప్పుడు మాత్రం కంపల్సరీ తెచ్చి చేయండి. ముఖ్యంగా ఆడపిల్లలకి రక్తం రక్తం ఉండదు ఎక్కువ శాతం, వాళ్ళకి పెడితే చాలా మంచిదండి, రక్తం పడుతుంది. ఆడపిల్లలతో పాటు ఇక వైష్ణవ్ కోసం ఎక్కువ తెస్తానండి. ఇంకా వైష్ణవ్తో పాటు ఇంకా అందరికీ వండేస్తాం అనమాట. ఎక్కువ పిల్ల ఎక్కువ ఏం తినదు, ఆడపిల్లలు తొందరగా తినరండి, వాళ్ళతోనే మెయిన్ ప్రాబ్లం. అది అట్లా ఉంది ఇది ఇట్లా ఉందని తినరు. మగపిల్లలు కొంచెం తింటారు కానీ ఏది చేసినా ఈ ఆడపిల్లలతోనే కష్టం. అందుకని అప్పుడప్పుడు కార్జ్యం తీసుకొస్తాం అనమాట. రక్తం పడుతుందండి కార్జ్యం, కంపల్సరిగా అందరు తినాలి. ఇంకా దీనిలోనే అమ్మ ఉల్లి ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, అలానే పసుపు, ఉప్పు, కారం, ధనియాల పౌడరు, జీరా పౌడరు, గరం మసాలా పౌడరు, అలానే పెరుగు, టమాటా కూడా మిక్సీ పట్టి వేసిందండి. అలానే ఉప్పు అన్నీ వేసి మొత్తం బాగా మిక్స్ చేసుకుందనమాట. అన్నీ ఒకేసారి మొత్తం మిక్స్ చేసుకుందండి. ఇంకా అమ్మ కంపల్సరీ కార్జ్యం తినాలని చెప్తుంది. ఇంకా చెప్తుంది కార్జ్యం కానీ పొట్టపేగులు కానీ ఇవి తలకాయ మాంసం కానీ అప్పుడప్పుడు పిల్లలకి పెట్టాలి. వాళ్ళకి కా కాళ్ళ సూపు కానీ ఇవన్నీ పెడితే వాళ్ళ కాళ్ళ నొప్పులు అవి రాకుండా ఉంటాయి, బలం ఉంటుంది అని చెప్తుంటుంది అనమాట. నేను ఎక్కువ శాతం చికెనే తెస్తానండి. ఇక అమ్మ మాత్రం ఊరుకోదు, ఇవి కూడా పిల్లలకి పెట్టాలి, బలం ఎక్కడి నుంచి వస్తుంది, మటన్ తింటే ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది, మంచిగా పిల్లలు స్ట్రాంగ్గా ఉంటారు, బలంగా ఉంటారని చెప్తుంటుంది. అలానే కార్జ్యం కంపల్సరీ పెట్టాలి ఆడపిల్లలకి, రక్తం పడుతుంది అని చెప్తుందండి. ఇక్కడైతే ధనియాల పౌడర్ అవి వేస్తుందనమాట, జీరా పౌడరు అన్నీ మొత్తం ఇంకా కారం కానీ ఉప్పు అన్నీ ఒకేసారి వేసుకొని మిక్స్ చేసుకుంది. తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసి ఆయిల్ వేసి ఆయిల్లోనే ఇంకా ఈ మొత్తం వేసేసిందండి. మొత్తం వేసేసి మొత్తం ఉడికినాక ఇంకా చూసుకొని ముక్క అది ఉడికినాక మనం కొత్తిమీర వేసుకొని దించేసుకోవటమేనండి. తర్వాత కొంచెం ఆ గిన్నె కడిగిన వాటర్ కూడా కొంచెం ముక్క ఉడికినాక చూసుకొని గిన్నె కడిగిన వాటర్ కూడా దానిలో పోసుకుంటే మంచిగా అవుతుందన్నమాట.
ఇంతే అండి, సింపులే కార్జం చేసుకోవటం కూడా. పిల్లలందరికీ పెడితే పిల్లలకి కానీ మనకు కానివ్వండి పెడితే తింటే మంచిదనమాట, రక్తం పడుతుంది. ఇలా అండి మగపిల్లల్ని కూడా మనం జాగ్రత్త చూసుకోవాలి ఇవాళ రేపు. ఇంతకుముందు అంటే అంత మనకు అనిపించేది కాదు, మగపిల్లలు వాళ్ళే మంచిగా ఉంటారులే అని అనుకునేవాళ్ళం. కానీ ఇవాళ రేపు పిల్లలు అట్లా లేరండి. ఎందుకంటే ఒకే కాలేజీ, ఒకే ఎడ్యుకేషన్, ఒకే ఎడ్యుకేషన్ పిల్లలు ఎప్పుడు ఎట్లా ఉంటుందో తెలియదు అనమాట. అందరూ అలా ఉంటారని నేను చెప్తలేదండి. చాలా వరకు మన పిల్లల్ని మనం జాగ్రత్తలు పెట్టుకోవాలి. తర్వాత ఏదో అయినాక, ఏదో జరిగినాక మనం బాధపడే కన్నా మన పిల్లలు ఎటువైపు వెళ్తున్నారు, ఎట్లా ఉన్నారు, ఫ్రెండ్స్ ఎట్లా ఉన్నారు, ఏందనేది మనం అప్పుడప్పుడు అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. అలానే పిల్లలకు కూడా విపరీతంగా డబ్బులు ఇవ్వకూడదండి. ఎట్లా ఉన్నాయంటే కాలేజీల్లో చెప్పలేం మనం ఎట్లా ఉందనేది. అలా ఎక్కువ ఎక్కువ డబ్బులు కూడా మనం పిల్లలు ఇవ్వకూడదు. వాళ్ళకి అవసరానికి మించిన డబ్బులు వాళ్ళకి ఇవ్వకూడదండి. వాళ్ళకి ఎంతవరకు అవసరమో అంతవరకు ఇవ్వాలి, అదైతే కరెక్టు. ఎంతవరకు అవసరమైతే వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళ ఖర్చులు కానీ బుక్స్ కానీ చదువులకు కానీ ఇవ్వాలి. అలా అలానే కానీ మనం ఎక్కువ మనం ఎక్కువ ఎప్పుడైతే ఇస్తామో అప్పుడే మన పిల్లలు పాడైపోతారండి. డబ్బు ఎప్పుడు ఎక్కువ అనేది ఉండకూడదు, లిమిట్లో ఉండాలి. అది ఇంట్లో అయినా కానీ పిల్లలదైనా కానీ ఏదైనా అండి. డబ్బు ఎక్కువ ఎక్కువ అన్ని సమస్యలే వస్తాయి నన్ను అడిగితే. అయితే ఇది మొత్తం నా అభిప్రాయమేనండి, కేవలం నా అభిప్రాయమే. ఒకవేళ ఏమైనా తప్పుగా చెప్పుంటే కనుక నన్ను క్షమించండి. నాకు తెలిసినంత వరకు నేను చుట్టుపక్కల చూసిన దాన్ని బట్టి నేను చెప్పగలుగుతున్నాను అనమాట. ఎందుకంటే ఎవరికైనా యూజ్ అవుతుంది. పిల్లల్ని మనం జాగ్రత్త చూసుకోవాలి. మగపిల్లల్ని కూడా కని ఒక ఒక కంట కనిపెట్టుకొని ఉండాలి. ఎక్కువ డబ్బులు ఇచ్చి, ఎందుకంటే మా ఇంటి దగ్గర ఒకళ్ళు ఇట్లనే ఎక్కువ డబ్బులు విపరీతంగా నాన్నకు తెలియకుండా, నా అమ్మకు తెలియకుండా నాన్న దగ్గర తీసుకొని, అమ్మ దగ్గర తీసుకొని, తర్వాత వాళ్ళు చెప్పిన మాట వినక పాడైపోయి తర్వాత వాళ్ళు parents ఎక్కువ ఎక్కువ బాధపడ్డారండి. వాళ్ళకన్నా కూడా, పిల్లల కన్నా కూడా parents ఎక్కువ, తర్వాత వాళ్ళే ఎక్కువ బాధ అనిపించారనమాట. అందుకని చెప్తున్నానండి, పిల్లలకి విపరీతంగా డబ్బులు ఇవ్వటం కూడా వాళ్ళని మనమే పాడు చేసినట్టు అవుతుంది అనమాట. అందుకని చూసుకుంటుండాలి, మన పిల్లలు ఎటువైపు వెళ్తున్నారు, చదువు వైపు వెళ్తున్నారా, అటు ఇటు వెళ్తున్నారా అనేది మనం వాళ్ళతో ఎక్కువ మాట్లాడుకోవటం వల్ల, కమ్యూనికేషన్ వల్ల మన పిల్లలు ఏం చేస్తున్నారు అనేది మనం తెలుసుకోగలుగుతామండి. అంతేగాని మనం మాట ఇప్పుడు టీవీ చూస్తూ కానీ వాళ్ళని అన్నం పెట్టుకొని తినండి అది ఇది అని అనొద్దండి. అందరం స కనీసం డిన్నర్ చేసేటప్పుడన్నా కుటుంబం మొత్తం కలిసి కూర్చొని భోజనం చేస్తే అన్ని విషయాలు మనం మాట్లాడుకుంటాం. అప్పుడు అన్నీ అప్పుడు వాళ్ళు కూడా చెప్తారు, మార్నింగ్ ఇలా జరిగింది, కాలేజీలో ఇలా జరిగింది, బయట ఇలా జరిగింది, ఇవన్నీ వాళ్ళు కూడా మనకు చెప్తూ ఉంటారండి. అలానే మనం వాళ్ళ దగ్గర నుంచి ఏంటంటే ఇన్ఫర్మేషన్ రాబట్టగలుగుతాం. వాళ్ళు మనకు అబద్ధం చెప్తున్నారా నిజం చెప్తున్నారా అందులోనే మనం తెలుసుకోవచ్చండి. అలా మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ అందరం కలిసి కూర్చొని భోజనం చేయటం వల్ల, ఈవినింగ్ అందరం కలిసి స్పెండ్ చేయటం వల్ల వాళ్ళు ఎలా ఉన్నారనేది మనం తెలుసుకోగలుగుతామండి.
ఇట్లా పిల్లల గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు చెప్పాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు బయట ఎలా ఉందంటే చూస్తున్నారు కదా, పిల్లలు ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ మనం చేయి జారిపోయినాక మనం ఏం చేయలేమండి. ముందే మన పిల్లల్ని మనం జాగ్రత్త పెట్టుకోవాలి. న్యూస్ చూస్తుంటే ఎట్లా వస్తుంది కదా, రోజుకొకటి ఏదో ఒకటి వినాల్సి వస్తుందండి. అందుకని మన పిల్లల్ని మనం జాగ్రత్త పెట్టుకోవాలి. అదే నేను మీకు ఇక్కడ షేర్ చేస్తున్నాను అనమాట. తప్పుగా మాట్లాడితే ఎక్కడైనా తప్పు ఉంటే నన్ను క్షమించండి. నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే అమ్మ పప్పుచారు పెడుతుందండి. పప్పు ముందు ఉడికించింది, నేను చూపించాను కదా. ఇంకా దానిలోనే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా వేసింది. చింతపండు నానేసి ఆ చింతపండు వాటర్ వేసిందండి. అలానే ఇంకా పసుపు, ఉప్పు, కారం వేసుకుంది. అలానే ధనియాల పౌడర్ను జీరా పౌడర్ వేసిందండి దీనిలో. ఇంకంతే, వాటర్ పోసుకొని మరిగించుకోవటమే. పప్పుచారు ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు చూపించానండి. అదనే కార్జం కూడా నేను చాలాసార్లు చూపించాను వీడియోలో. అందుకని నేను చాలా వరకు సింపుల్గా చెప్పేస్తున్నాను అనమాట. ఎక్కువ చేయటం చూపిస్తున్నా కానీ చెప్పడం మాత్రం సింపుల్గా చెప్పేస్తున్నాను. ఆల్రెడీ పాత వీడియోస్లో ఈ రెండు రెసిపీస్ ఉన్నాయండి, ఎవరైనా కావాలంటే చూడండి. ఇక్కడ కూడా మీకు ఈజీగానే తెలిసిపోతుంది అనమాట. తర్వాత పప్పుచారు అయినాక ఇంకా పప్పుచారు తాలింపు వేసుకోవటమే. తర్వాత ఇంక ఈ రెండు అయిపోయినాక రైస్ ఉడికించుకున్నామండి. ఇది సండే రోజు లంచ్ అనమాట. మనకు సండే అప్పుడు కానీ పిల్లలతో ఎక్కువ స్పెండ్ చేయండి. పిల్లలతో ఎక్కువ స్పెండ్ చేస్తే వాళ్ళు ఎటు వెళ్తున్నారు, ఏ దారి వెళ్తున్నారు అనేది మనకు అర్థమవుతుందండి. సండేస్ మూవీస్కి వెళ్ళటం కానీ, ఇంతకుముందు అయితే మూవీస్కి వెళ్ళేవాళ్ళం, ఇప్పుడు ఇంట్లోనే ఉంటున్నాయి కాబట్టి సండే రోజు మూవీ పెట్టుకొని చూడండి, పిల్లలతో మాట్లాడండి మంచిగా, లంచ్ చేయండి వాళ్ళతో, వాళ్ళకి ఇష్టమైంది ఏందో అడగండి. ఇట్లా వాళ్ళు ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళ దగ్గర తెలుసుకోండి. మంచిగా మాట్లాడి తెలుసుకోవాలండి పిల్లల దగ్గర. మనం అరిచామనుకోండి వాళ్ళు చెప్పరు భయపడి. వాళ్ళ దగ్గర అరవద్దండి. ఒకవేళ చెప్పిన వాళ్ళు ఏదైనా ప్రాబ్లం ఉండి మనకు చెప్పినా కూడా మనం అరవకూడదండి. ఆ ప్రాబ్లం ఎలా సాల్వ్ చేసుకోవాలి అనేది వాళ్ళకి చెప్పాలి మనం. వాళ్ళ మీద ఎందుకు ఇట్లా చేసావు, ఎందుకు ఇట్లా చేసావు, అది ఇది అని. మొన్న ఒక అబ్బాయి ఏంటండి పాపం, వాళ్ళ కాలేజీలో ఏదో గొడవ అయిందంట, అమ్మాయిని ఎవరో టీచ్ చేశారంట. టీచ్ చేస్తే ఆ అబ్బాయిది అసలు తప్పేం లేదంట, కానీ ఆ అబ్బాయి పేరు వచ్చిందంట. ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళారంట. అయితే తర్వాత తెలిసిందంట ప్రిన్సిపల్కి ఆ అబ్బాయి లేడు అని. అయితే వాళ్ళ parents చెప్పాడంట, లేదు నేనేం చేయలేదు, నేను అసలు వెళ్ళలేదని చెప్పినా కూడా, అయితే నువ్వు లేను, వాళ్ళ మమ్మీ వాళ్ళు అక్కడ హాస్టల్లో ఉంటా అంటే వాళ్ళ మమ్మీ వాళ్ళు ఊరికే ఫోన్ చేశారంట, నువ్వు లేనిదే నీ పేరు ఎందుకు వచ్చింది. ఇది మళ్ళీ అతి జాగ్రత్త కూడా అవసరం ఉండకూడదండి. నీ పేరు ఎందుకు వచ్చింది, నిన్ను ఎందుకు అంటున్నారు అది ఇది అని ఫోన్ చేసినప్పుడల్లా వాళ్ళు అన్నారంటండి. ఇంకా అబ్బాయి కోపం వచ్చి ఫోన్ మాట్లాడుతూనే, పేరెంట్స్తో ఫోన్ మాట్లాడుతూనే మాట్లాడుతూనే ఆ ఫోన్ అక్కడ పెట్టేసేసి వెళ్ళి పైనుంచి దూకేశాడంటండి.
అట్లా parents ఎక్కువ వాళ్ళని అనొద్దండి. వాళ్ళు తప్పు చేయలేదు, తప్పు చేశారో లేదో తెలుసుకోండి. తెలుసుకోకుండా మనం ఊరికి పదే పదే అన్నామనుకోండి వాళ్ళ కోపం వచ్చేస్తుంది. ఆ ఏజ్లో వాళ్ళ కోపం రావటం సహజం. అందుకని ఒకవేళ ఉన్నా ఏందమ్మా నీ పేరు ఎందుకు వచ్చింది తెలుసుకోండి. అక్కడి నుంచి ఆ పిల్లల్ని పక్కకు లాగడానికి ట్రై చేయండి, మంచి మార్గంలో పెట్టడానికి ట్రై చేయండి. అంతేగాని మీరు ఒకవేళ తప్పు చేసినా కానీ వాళ్ళని పదే పదే అనొద్దు, పదే పదే ఏలెత్తి చూపించొద్దు. వాళ్ళని మంచి మార్గంలో తీసుకురావడానికి ట్రై చేయండి. పోన్లేమ్మా జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక నుంచి నువ్వు మంచిగా ఉండు, అట్లా ఉండమ్మా, ఇట్లా ఉండు, ఇట్లా బ్యాడ్ నేమ్ మనం తెచ్చుకోవద్దు, మన మన ఫ్యామిలీ ఎట్లా ఉంటుంది, ఎంత మంచిగా ఉంటుంది, ఇవన్నీ మనకి ఎందుకమ్మా, వద్దు. ఇలాంటివి చిన్న టీచ్ చేసినంత మాత్రాన పిల్లలు ఆడపిల్లలు మగపిల్లలు ఉన్నప్పుడు టీచ్ టీచ్ చేయటం కాలేజీలో జరుగుతూనే ఉంటుందంటే సహజం. అంత మాత్రాన వాళ్ళని ఓ అని వాళ్ళని ఇసికిచ్చొద్దండి. వాళ్ళకి చెప్పండి, వద్దమ్మా మనకు వద్దు అని చెప్పండి. అంతేగాని అలాంటివి కామన్గా ఉన్నాయి ఇవాళ రేపు. ఇక వాళ్ళకి ప్రిన్సిపల్ వాళ్ళకి parents ఫోన్ చేశారని చెప్పి పాపం ఆ పిల్లోడిని పదే పదే అనేసరికి ఆ పిల్లోడు పాపం దూకేశాడంటండి. పాపం ఇప్పుడు వాళ్ళ parents ఎంతగా ఏడుస్తున్నారు, వాళ్ళు ఎంత క్షోభ పడుతున్నారో, ఎంత బాధపడుతున్నారో పాపం వాళ్ళు. ఇలాంటివి ఇలాంటివి జరగకుండా మన పిల్లల్ని మనం కేర్ తీసుకోవాలి, వాళ్ళతో మంచిగా మాట్లాడాలి, వాళ్ళ ప్రాబ్లం ఏందో తెలుసుకోవాలి, ఇలా ఉండాలండి. ఎందుకంటే చుట్టుపక్కల వాటి చూస్తే మనకి మనసు చెలించిపోతుందనమాట. అందుకని అందరి parents పిల్లల పట్ల ఎక్కువ టైం స్పెండ్ చేయండి, ఎక్కువ టైం స్పెండ్ చేయండి పిల్లలతోనే. పిల్లలతోనే మనం ఏం మాట్లాడలేదనుకోండి బయట ఫ్రెండ్స్కి చెప్పుకుంటారు, వాడు అట్లా వీడు ఇట్లా అని చెప్పి వాడు అదిరా ఇదిరా అని ఇంకో వాడు ఇంకా ఎక్కువ చేపిస్తాడు. అలా కాదు, పిల్లలతోనే మాట్లాడండి, వాళ్ళు ఏ ప్రాబ్లం ఉందో తెలుసుకోండి. మనం పిల్లలతో ఎక్కువ స్పెండ్ చేస్తే వాళ్ళు బయట వాళ్ళతో ఎక్కువ స్పెండ్ చేయడానికి టైం ఉండదు. ఎక్కువ మనతో స్పెండ్ చేశారనుకోండి, మనం ఫిఫ్టీ పర్సెంట్ స్పెండ్ చేశారనుకోండి, బయట ఫిఫ్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ అయింది. అదే మనం స్పెండ్ చేయలేదనుకోండి హండ్రెడ్ పర్సెంట్ బయట తిరగడం అవుతుంది వాళ్ళు. అలా అని పిల్లలతోనే మాట్లాడండి, పిల్లలతో ఏం ప్రాబ్లం ఉందో తెలుసుకోండి. వాళ్ళ పిల్లల్ని కూడా మనం ఎక్కువ అనొద్దండి. అలానే డబ్బు విషయంలో కూడా విపరీతంగా ఇచ్చి మన పిల్లల్ని మనమే పాడు చేసుకోవద్దండి. ఇవన్నీ ఎవరికైనా ఏదన్నా పేరెంట్స్కి ఉపయోగపడుద్దని చెప్తున్నానండి. ఇప్పటికైనా పిల్లల్ని మంచిగా వాళ్ళు ఎట్లా ఉన్నారు ఏందని తెలుసుకొని వాళ్ళతో మాట్లాడి మన దారిలోకి తెచ్చుకోవాలి. మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ ఇద్దరికి చెప్తానండి నేను. ఎందుకంటే బయట ఎలా ఉందా అనేది నేను అంటే చుట్టుపక్కల వాళ్ళ గురించి ఒక్కొక్క ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా తెలుసుకుంటున్నాను. అందుకనే నేను షేర్ చేస్తున్నానండి వీడియోలో. ఎందుకంటే నాకు నాకు ఈ ప్లాట్ఫామ్ ఉంది కాబట్టి నేను నలుగురితో షేర్ చేయగలుగుతున్నాను. ఎందుకంటే యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నాను కాబట్టి నాకు తెలిసిన విషయాల్ని షేర్ చేస్తున్నానండి. ఎవరైనా ఒక్క పేరెంట్ అయినా కానీ వాళ్ళ పిల్లలు ఎటువైపు చెడువైపు వెళ్లకుండా కాపాడుకుంటారు. వాళ్ళకి బాధ ఉండ ఉండకూడదు. మన వాళ్ళ పిల్లల్ని వాళ్ళని చక్కగా చూసుకుంటారు, ఒక పద్ధతిలో పెట్టుకుంటారు అని ఒకవేళ బై ఎవరైనా అట్లా అట్లా వెళ్ళే వాళ్ళని వాళ్ళు బాగు చేసుకుంటారన్న ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేస్తున్నానండి. పిల్లలతోనే ఎక్కువ స్పెండ్ చేయండి parents, వాళ్ళ ప్రాబ్లమ్స్ కనుక్కోండి.
ఇలా ఇలా అని చెప్తున్నానండి. చుట్టుపక్కల చూసిన దాన్ని బట్టే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను, అంతకు మించి ఏం లేదండి. ఏదైనా నేను తప్పుగా మాట్లాడితే తప్పుగా తీసుకోవద్దు. ఇట్లా పిల్లల కోసం నేను చెప్తున్నానండి. పేరెంట్స్కు పిల్లల కన్నా parents ఎంత బాధపడాలో మనం లైఫ్ లాంగ్ జీవితాంతం బాధపడాల్సి ఉంటుంది. అందుకని parents జాగ్రత్త చూసుకోమని చెప్తున్నాను. ఇప్పుడు మనం జాగ్రత్త చూసుకున్నాం అనుకోండి, మనకు లైఫ్ లాంగ్ మన పిల్లలతో సంతోషంగా ఉండొచ్చు మనం, అంతే అండి. ఇక్కడైతే కీమా అయితే అది కీమా కాదండి, కార్జం అయితే అయిపోయిందనమాట. తర్వాత ఇంకా పప్పుచారు కూడా అయిపోయినాయండి. దానిలో కూడా కొంచెం కొత్తిమీర వేసుకుంది. ఇలా నాకు తెలిసిన విషయాలు ఏవైనా షేర్ చేసుకుంటానండి మీతోని. ఇంకా బతుకమ్మ స్టార్ట్ అయింది. ఇక నిన్న కూడా అందరు ఆడారండి, నేను కూడా వెళ్ళాను అనమాట. ఇక ఆడపిల్లల్ని ముఖ్యంగా ఇట్లాంటి వాటిల్లో పార్టిసిపేట్ చేయించండి చక్కగా. ఈ ఇప్పుడు హాలిడేస్ వస్తే వాళ్ళకి ఇంట్లో కూర్చొని ఫోన్ల ముందు కూర్చోకుండా వాళ్ళు మంచిగా రెడీ అయ్యి బతుకమ్మ దగ్గర ఆడితే వాళ్ళకి మంచి ఎక్సైజు, దేవుడి దగ్గర వెళ్ళినట్టు అవుతుంది, మంచి ఎక్సర్సైజ్ అవుతుంది, నలుగురితో కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి. ఇప్పుడు జాబ్కి వెళ్ళాలంటే కంపల్సరీ కమ్యూనికేషన్ స్కిల్స్ అడుగుతున్నారండి. బయటికి వెళ్ళి నలుగురితో మాట్లాడటం, పెద్దోళ్ళతో మాట్లాడటం, నలుగురితో కలవటం అనేది వాళ్ళకి అలవాటు అయిద్దండి. ఇళ్ళల్లో కూర్చోబెట్టకండి, ఫోన్స్ చూసుకుంటా వదిలేయకండి. పిల్లల్ని కూడా రెడీ చేసుకొని బతుకమ్మ దగ్గరికి చక్కగా ఆడటానికి తీసుకువెళ్ళండి. నలుగురిలో ఎన్ రోజులో ఎంత అండి ఈవినింగ్ పూట ఎంత, ఒక వన్ అవరు, ఒక హాఫ్ అన్ అవరు ఇప్పుడే స్పెండ్ చేస్తారు. తర్వాత అయిపోయింది, ఫెస్టివల్ అయిపోయినాక ఇంకా మనం ఏం స్పెండ్ చేస్తామండి, ఏం చేయం. అలా అని ఇప్పుడే కొంచెం పిల్లల్ని కూడా బయటికి బయటికి రప్పిండి, నలుగురితో కలిసేటట్టు చూడండి ఎక్కువ. ఎందుకంటే వాళ్ళు ఒంటరిగా ఉండి ఎక్కువ ఆలోచన చేస్తారు, ఆలోచనలు ఉండవు. నలుగురితో కలిస్తే ఒంటరితనం ఉండదు, ఆలోచన ఉండదు, డిప్రెషన్స్ ఉండవు. ఇప్పుడు వెళ్ళి ఆ కోచ్ దగ్గరికి వెళ్ళి ఈ కోచ్ దగ్గరికి వెళ్ళి ట్రైనింగ్ తీసుకోవాలంటున్నారు, అవన్నీ ఉండవండి. నలుగురితో వెళ్ళి హాయిగా మాట్లాడుకుంటే హాయిగా ఉంటే అవన్నీ ఉండవండి. నలుగురితో చక్కగా పిల్లలు అందరితో మాట్లాడి నాలుగు విషయాలు తెలుసుకుంటారు. ఇట్లా ఫెస్టివల్స్ అప్పుడైనా వాళ్ళని బయటికి తీసుకురండి, ఆడపిల్లలు ముఖ్యంగా. అట్లనే మగపిల్లలు కూడా వస్తారు, అక్క చెల్లెలు రెడీ అయ్యి మంచిగా అట్లా డా అక్కడ బతుకమ్మ దగ్గర ఆడుతుందంటే వాళ్ళు కూడా చూడటానికి వస్తారండి. వాళ్ళు కూడా టైం స్పెండ్ చేస్తారు. వాళ్ళు కూడా అమ్మ అక్క దగ్గర ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి వీలు ఉంటుంది. ఇట్లా ఫెస్టివల్ని ఫెస్టివల్ అంటే కుటుంబం మొత్తం కలిసి చేసుకునేదండి, ఒక్కళ్ళం ఇద్దరం కాదు, అందరం కలిసి చేసుకునేదనమాట. ఇక్కడ వచ్చేసి అమ్మ పప్పుచారు అయిపోయింది, తాలింపు వేస్తుంది. అలానే కడాయిలో ఆయిల్ వేసి శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, అలానే ఇంగు వేసిందండి. అలానే కరివేపాకు వేసి చారులో వేసేసుకుంది తాలింపు. ఇంతే అండి సండే రోజు మా లంచ్. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్ని మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. ఇలా నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకున్నానండి.
ఇలా ఎందుకంటే ఇంకా పిల్లలున్న parents అందరికీ ప్రాబ్లమ్స్ తప్పవు. అందరూ మన పిల్లల్ని మనం జాగ్రత్త చూసుకోవడంలో తప్పు లేదు కదండి. అందుకని మాట్లాడాను అనమాట. ఇంతే అండి, అయిపోయిందండి కార్జం కర్రీ అయిపోయింది. దించుకుంటున్నాను. పప్పుచారు కూడా అయిపోయినాయి కదా, పక్కన రైస్ పెట్టేసుకున్నామండి. ఇంతే అండి. Thanks for watching.